హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నేను లాస్ట్ బ్లాగ్లో షేర్ చేశాను కదా, నేను weight loss అయ్యానని చెప్పి దాని యొక్క రెసిపీస్ మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఈరోజు వీడియోలో నేను వచ్చేసి ఇది మట్టా రైస్ అండి, కేరళ మట్టా రైస్ చేస్తున్నాను. అందులో ఒక గ్లాస్ బియ్యంకి 3 గ్లాసుల చొప్పున నీళ్లు వేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. మట్టా రైస్లోకి కర్రీ వచ్చేసి బీరకాయ శనగపప్పు కూర చేస్తున్నానండి. ముందుగా స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని అందులో ఒక చెక్క 2 లవంగాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని అవి కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అది ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టమాటాలను కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు అందులో కల్లుప్పును వేస్తున్నాను. కల్లుప్పు వేసుకున్నాక ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలండి. టమాటా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో నానబెట్టుకున్న శనగపప్పు వేస్తున్నానండి. ఇదైతే నేను నైటే నానబెట్టి పెట్టుకున్నాను శనగపప్పుని. అలా నానడం వల్ల శనగపప్పు త్వరగా ఫ్రై అయిపోతుంది కదా, అందుకే అలా నైటే నానబెట్టి పెట్టుకున్నాను. అది వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉత్త బీరకాయ కూర చేసుకుంటే అందులో ప్రోటీన్ అలా ఉండదండి, ఎక్కువ ప్రోటీన్ ఉండదు. అందుకే అందులో కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటే కొంచెం ప్రోటీన్ వస్తుంది. బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం weight loss అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అదంతా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం నీళ్ళనే వేసుకోవాలి. ఎందుకంటే బీరకాయ ఉడికేటప్పుడు అందులోంచి నీళ్ళు వస్తాయి కదా, అందుకే కొంచెమే నీళ్ళను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మూతను పెట్టేసి బీరకాయ ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. అదైతే ఉడుకుతూ ఉంటుంది కదా, అంతలోపల జ్యూస్ చేసేస్తున్నాను మా ఆయన క్యారియర్ కోసము. నేను చెప్పాను కదా నైటే నానబెట్టి పెట్టింటాను డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇప్పుడు అందులో ఒక ముక్క యాపిల్ వేసేసి, యాపిల్కి ఒక ముక్క కట్ చేసి వేసేసుకొని అందులో కొంచెం నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ ఏమేమి వేస్తానంటే ఒక అంజీరు, 2 బాదాము, ఒక వాల్నట్, ఇంకా సగం స్పూన్ దాకా గుమ్మడికాయ విత్తనాలు, ఇంకా సగం స్పూన్ దాకా సన్ఫ్లవర్ విత్తనాలు, ఇంకొక ఖర్జూరం కూడా ఒక కొంచెం నీళ్ళని వేసి ఒక కప్పులో వేసేసి నానబెట్టి పెట్టేస్తానండి నైటే. పొద్దున్నే ఇలా లేస్తూనే జ్యూస్ వేసేస్తాను. మొత్తం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసి ఒక యాపిల్ ముక్క కానీ లేకుంటే క్యారెట్ కానీ ఏదో ఒకటి ఆరెంజ్ కానీ మనకు ఏది అందుబాటులో ఉంటే అది వేసేస్తాను ఫ్రూటు. అయితే మా ఆయన క్యారియర్ కోసం చేస్తున్నాను చెప్పాను కదండి. మా ఆయన క్యారియర్కి ఇలా జ్యూస్ చేసి పెట్టేస్తాను. టిఫిన్ తినమన్నమాట, మాకు ఇదే టిఫిన్ లాగా. ఇంకా జ్యూస్ని అయితే ఒక బాటిల్లో వేసేసి పంపించేస్తానండి.
ఇది మార్నింగ్ టిఫిన్ లాగా తాగేస్తాడు మా ఆయన. నేను మా ఆయనకు జ్యూస్ వేసినప్పుడే ఇంకా నేను కూడా వేసి పెట్టేసుకుంటాను, ఇలా గ్లాస్లో వేసి పెట్టేసుకుంటాను. మనం పొద్దున్నే ఇలా జ్యూస్ తాగడం వల్ల టిఫిన్ లాగా మనకి ఈ జ్యూస్ వల్లే చాలా వరకు ప్రోటీన్ వచ్చేస్తుందండి. ఇందులో చాలా ప్రోటీన్ ఉంటుంది ఈ సీడ్స్లలో, అందుకే ఈ జ్యూస్ తాగితే చాలా వరకు weight loss అవుతామన్నమాట. నేను తాగాల్సిన జ్యూస్ కూడా ఇలా గ్లాస్లో వేసి పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత మా ఆయన కాఫీ పెట్టిస్తున్నాను. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, గ్లాస్లో కొంచెం బ్రూ పొడి వేసి షుగర్ ఫ్రీ వేసిస్తాను కాఫీ అని. ఏమంటే చక్కెర చాలా వరకు నేను దూరం పెట్టేస్తున్నానండి. చక్కెర వాడితే మనం weight loss అవ్వమన్నమాట, అందుకే చక్కెర ఇందులో వాడడం లేదు నేను. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది కదా, మా ఆయన క్యారియర్ సర్దేస్తున్నానండి. ఒక బాక్స్లో ఇలా కీరకాయ కట్ చేసి పెడుతున్నాను. నేను చెప్పాను కదా కీరకాయ పైన తొక్క తీయకుండా తింటే చాలా మంచిది, అందులో ఫైబర్ ఉంటుందని చెప్పి. కానీ ఇక్కడైతే నేను కీరకాయ తొక్క తీసేసి పెడుతున్నాను, మా ఆయనకు అలా ఉంటే నచ్చదనమాట, అందుకే ఇలా పెడుతున్నాను. మీరైతే కీరకాయ పైన తోలుతో పాటు తినేసేయండి. ఇంకా బీరకాయ శనగపప్పు కూర కూడా రెడీ అయిపోయిందండి, చాలా బాగా ఉడికింది. మీకు డౌట్ రావచ్చు శనగపప్పు ఉడుకుతుందా లేదా అని. ఉడుకుతుందండి, మరీ మెత్తగా కావాల్సిన అవసరం లేదు కదా, మనం తినేమైనా ఉంటే సరిపోతుంది. ఇదైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి కేరళ మటా రైస్ కూడా రెడీ అయిపోయిందండి, అది కూడా క్యారియర్ పెట్టేస్తున్నాను. మీకు ఈ అన్నం పొడి పొడికి కావాలంటే 1కి 2.5 సరిపోతాయండి నీళ్లు. మాకు కొంచెం మెత్తగా కావాలని చెప్పి ఒక గ్లాస్ బియ్యంకి 3 గ్లాసులు చొప్పున నీళ్లు పోసాను. మీకు కావాలంటే ఒక గ్లాస్ బియ్యంకి 2.5 గ్లాసులు వేసుకోవచ్చండి నీళ్లు. ఇది వచ్చేసి మా లక్కీ కోసం అండి క్యారియర్. అటుకులు టిఫిన్ చేశాను. ఇంకా తర్వాత అటుకులు టిఫిన్ అయిపోతానే ఇంకా నేను గ్లాస్లో చియా సీడ్స్ నానబెట్టింటాను కదా నైటే, ఆ చియా సీడ్స్లో గ్లాస్ మీద నీళ్ళు పోసేసుకొని అది తాగేస్తున్నాను. చియా సీడ్స్ నీళ్ళలో కొంచెం నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది, మీకు కావాలంటే వేసుకొని తాగొచ్చు. ఇంకా ఈ దోశ వచ్చేసి మా లక్కీ కోసమే అండి. అంటే స్కూల్కి క్యారియర్ పంపించేదానికి అటుకులు చేశాను, ఇంటి దగ్గర తినిపోయేదానికి దోశ వేస్తున్నాను. ఇంకో పక్క నా కోసం అయితే టీ పెట్టుకున్నానండి. నేను చెప్పాను కదా ఇందాక మా ఆయనకి షుగర్ ఫ్రీ ఎలా వేసానో కాఫీలో, నేను కూడా టీ తాగడం కోసం షుగర్ ఫ్రీనే వేసుకొని తాగుతున్నానండి. ఇక్కడైతే ఓ పక్క టీ తాగుతూ ఓ పక్క మా లక్కీకి తినిపిస్తూ ఉన్నానండి. ఏమంటే నా టీ అప్పటికే చల్లగా అయిపోయిందనమాట. మా లక్కీని రెడీ చేసేలోపు నా టీ చల్లగా అయిపోయింది, అందుకే త్వర త్వరగా తాగేసి ఆ పక్కన పెట్టేస్తున్నాను. ఇంకో పక్క మా లక్కీ తినిపిస్తూ ఉన్నాను. ఇంకా చెప్పాను కదా అటుకులు చేశానని, కొంచెం మెత్తగా వేసానండి అటుకులు. ఏమంటే మా లక్కీ కొంచెం తినాలి కదా, అందుకోసం మెత్తగా చేశాను. మా లక్కీ క్యారియర్ కూడా రెడీ అయిపోయిందని పెట్టేశాను. ఇంకా మా లక్కీని రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఏమంటే మా లక్కీ కొంచెం జలుబు చేసిందండి, జలుబు దగ్గు ఉన్నాయి, అందుకే ఇక్కడ సిరప్ వేస్తున్నాను. దగ్గు సిరప్ వేసుకోమని చెప్తే కొంచెం మొండి చేస్తున్నాడు వద్దని చెప్పి, అది ఇది మాటలు చెప్పి ఫైనల్లీ ఎలాగోలా వేసేసాను సిరప్. జలుబు సిరప్ అయితే రాత్రి ఒక పూట వేయాలండి, దగ్గు సిరప్ అయితే 3 పూటలు వేయాలన్నమాట.
అది వేసుకోమంటే కొంచెం మొండి చేస్తాడు సిరప్ దగ్గర మాత్రము, అది కొంచెం కష్టమే వేయడము. కానీ ఆ సిరప్ వేయకుంటే దగ్గుతూనే ఉంటాడండి, అందుకే సిరప్ వేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇంకా ఇక్కడైతే మా లక్కీకి ఆ రోజు యూనిఫామ్ లేదనమాట, వెనస్డే కాబట్టి. మామూలు Monday, Tuesday, Thursday, Friday uniform ఉంటుంది. ఓన్లీ వెనస్డే మాత్రం యూనిఫామ్ ఉండదు, మామూలు డ్రెస్సే ఉంటుంది ఆ రోజు. కొంచెం జలుబు దగ్గుండడం వల్ల కొంచెం మత్తుగా ఉందన్నమాట లక్కీకి, అందుకే స్కూల్కి కూడా వెళ్ళబుద్ధి కావడం లేదు. ఇంకా ఎలాగోలా పంపిద్దామని రెడీ చేసేస్తున్నాను. మామూలుగా అయితే అటుకులు టిఫిను ఇట్లాంటివి అయితే మా లక్కీ తినడండి, కొంచెం కష్టమే అనమాట. అందుకే క్యారియర్ పెట్టి అలవాటు చేద్దామని చెప్పి క్యారియర్ పెడుతూ ఉన్నాను. ఈ మధ్య టిఫిన్లు మార్చి మార్చి పెడుతున్నాను. అంటే ఇంట్లో ఉంటే తినడు కదా, స్కూల్లో అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, కొంచెం వాళ్ళని చూసి తింటాడని చెప్పి అలా పెడుతున్నాను. ఇంకా దోశలు, ఇడ్లీలు, పూరీలు అట్లాంటి పొంగనాలు అట్లాంటివి అయితే బాగా తింటాడండి. కొంచెం ఇట్లాంటి అటుకులు, ఉప్మా అట్లాంటివి అయితే కొంచెం కష్టమే అనమాట. ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట, మా లక్కీతో నా డ్రెస్ చూడు ఎంత లూజ్ అయిపోయిందో, నేను చాలా తగ్గిపోయాను అని చెప్తున్నాను. ఇంకా మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసానండి. ఇంకా ఇంటికి వస్తూనే ఇంకా సాయంత్రం దోశలు వేసుకోవాలని చెప్పి అలసందలు ఉన్నాయన్నమాట ఇంట్లో, అది నానబెట్టేస్తున్నాను. అలసందల్లో చాలా ప్రోటీన్ ఉంటుందండి, ప్రోటీన్ ఉంటుంది, చాలా వరకు ఫైబర్ కూడా ఉంటుందండి. మనం weight loss అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ అలసందలు. ఇంకా తర్వాత ఇంకా అలసందలు నానబెట్టేసాను, ఇంకా జ్యూస్ తాగుతున్నాను అనమాట. అప్పటికే టైము 9:30 అయిపోయింది. ఇంకా జ్యూస్ తాగేసాను. ఇంకా తర్వాత కొన్ని అంట్లు ఉన్నాయి, అంట్లన్నీ తోమేశానండి. మార్నింగ్ నుంచి వంట చేశాను కదా, ఆ అంట్లన్నీ తోమేశాను. ఈ అంట్లు తోమేస్తే ఇంట్లో సగం పని అయిపోయినట్లే అండి. ఇది వచ్చేసి మా ఆయన షర్టు పొద్దున వేసుకోవాలని తీసినాడా, అది బటన్ ఊడిపోయిందని చెప్పి ఆ పక్కన పెట్టిపోయాడు, అది కుట్టమని చెప్పి. ఇంకా సరే నా పని అయిపోయింది కదా అని చెప్పి ఇక్కడ బటన్ కుట్టేదానికి దారం ఎక్కిస్తూ ఉన్నాను. మీ అందరికీ డౌట్ రావచ్చండి, జ్యూస్ తాగితే అసలు కడుపు నిండుతుందా, మళ్ళీ ఆకలి కాదా అని చెప్పి. జ్యూస్ తాగితే ఫస్ట్ నాకు అలానే అనిపించిందండి, జ్యూస్ తాగితే ఎలా ఆకలి తీరుతుంది, కడుపు నిండుతుందా అని చెప్పి. కానీ ఆ జ్యూస్ వల్ల చాలా వరకు ఎనర్జీ వస్తుందండి, మన పనులు బాగా చేసుకోగలుగుతాము. కానీ నేను జ్యూస్ తాగి 9:30కి అలా జ్యూస్ తాగుతాను కదా, మళ్ళీ 11:30కి అంతా అన్నం తినేస్తానండి. అన్నం కానీ చపాతీ కానీ నేనేం చేసుకుంటా అది తినేస్తాను అనమాట. ఒక టైమింగ్ ప్రకారం తినేస్తాను. ఇంకా మేమైతే ఈ weight loss జర్నీలో పూర్తిగా వైట్ రైస్ తినడమే మానేసామండి. కానీ రోజు కాదు, వారానికి ఒకసారి వైట్ రైస్ తింటామన్నమాట. అది కూడా సండే మాత్రమే తింటాము. సండే ఒకటి మేము రెస్ట్ ఇస్తామన్నమాట మా డైటింగ్కి. అంటే మార్నింగ్ జ్యూస్ తాగకుండా టిఫిన్ తింటాము, ఒక దోశ కానీ 2 ఇడ్లీ కానీ అలా తింటామన్నమాట. మేము సండే ఎలా ఉంటాం అది కూడా మీతో షేర్ చేస్తాను తప్పకుండా. అంటే సండే రోజు మాకు ఇష్టమైన ఫుడ్ తింటామండి. ఎందుకంటే ఈ వారం అంతా ఇవన్నీ తింటాం కదా, కొంచెం నోరు చెడిపోయినట్లు ఉంటుంది అనిపిస్తుంది. అందుకే సండే రోజు మాకు ఇష్టమైనది తింటాం అనమాట. అవి తిన్నా కూడా మేము బరువు పెరగకుండా చూసుకుంటాము. ఇంకా ఇది వచ్చేసి మా లక్కీ కోసం అండి. కుక్కర్లో కొంచెం బియ్యం పోసి నీళ్ళు వేసి పెడుతున్నాను. ఏమంటే మా లక్కీ కేరళ రైస్ అవన్నీ తినలేడు కదా, కొంచెం లావు ఉంటాయి ఆ రైస్, అందుకే మా లక్కీకి అవి పెట్టాను అనమాట. మా లక్కీ సపరేట్గా మామూలు అన్నం పెట్టేస్తాను.
తర్వాత ఇంకా లక్కీకి అన్నం పెట్టేసి కుక్కర్లో నేను తింటున్నాను ఇక్కడ కూర్చొని. ఈ కేరళ మట్టా రైస్ ఉన్నాయి కదండి, అవి కొంచెం కష్టమే అనమాట తినడము. నాకు స్టార్టింగ్లో కొంచెం కష్టమే అనిపించింది, మళ్ళీ మెల్లమెల్లగా అలవాటు అయిపోయింది అనమాట. మళ్ళీ బాగానే తింటున్నాను దాన్ని. ఇంకా నేను తినేసి మా లక్కీని స్కూల్ దగ్గరికి వెళ్ళి పిలుచుకొని వచ్చానండి. ఇంకా దారిలో వచ్చేటప్పుడు ఏదో స్నాక్స్ కావాలని చెప్పాడు, లాలీపాప్ తెచ్చుకున్నాడు. దగ్గు ఉందని చెప్పినా కూడా వినలేదనమాట, తెచ్చుకున్నాడు. అది తీసుకొని అది ఇస్తేనే తింటా, అన్నం తింటా అని చెప్పింటే అది ఓపెన్ చేసి ఇస్తే తింటున్నాడు అన్నము. నేనైతే మా లక్కీకి లాలీపాప్లు, చాక్లెట్స్ అవన్నీ పెట్టకూడదు అనుకుంటా అండి, చాలా వరకు దూరం పెడతాను. ఎప్పుడో వారానికి ఒకసారి అలా ఇస్తానన్నమాట, చాక్లెట్ అయినా ఈ లాలీపాప్స్ అయినా. నాకు అసలు ఇష్టం లేదండి వీడికి ఇవ్వడము. ఏమంటే ఇప్పుడు చాలామంది చూస్తున్నాం కదా, ఇప్పుడు పిల్లలకి ఏవి ఇచ్చినా కూడా ఎక్కువ చాక్లెట్స్ తిన్నారనుకోండి పళ్ళు ఊడిపోతాయి తొందరగా, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, అవన్నీ ఉంటాయి కదా, నాకు అది నచ్చదు. అందుకే మా లక్కీకి అయితే చాలా వరకు దూరం పెడతాను, ఎప్పుడో ఒకసారి తీపిస్తాను ఇవన్నీ. ఇంకా ఈ మధ్య అయితే ఈ చాక్లెట్స్ అవన్నీ దూరం పెట్టేసి ఫ్రూట్స్ అలవాటు చేస్తూ ఉన్నానండి కొంచెం మెల్లమెల్లగా. ఇక్కడ చూస్తున్నారా, సాయంత్రం అయిపోయింది. మా లక్కీకి తినిపించి పడుకోబెట్టేశాను, నిద్ర కూడా లేచేశాడు. మా లక్కీ కోసం ఇలా ఆరెంజ్ అంతా ఒలిచేసి పెట్టిస్తున్నాను. ఆరెంజ్, గ్రేప్స్, బనానా అలాంటివి బాగానే తింటాడండి. వాటర్ మిలన్, మ్యాంగో అలాంటివన్నీ. యాపిల్, ఇంకా దానిమ్మ పండు అలాంటివి కొంచెం తినడనమాట. అలాంటివి అయితే స్కూల్కి క్యారియర్ పెట్టేస్తాను అనమాట, స్కూల్లో తింటాడు. ఈ గ్రేప్స్ కొన్ని పెట్టించేసాను మా లక్కీకి, ఆరెంజ్ అవి. గ్రేప్స్ కొన్ని అంటే నేను తింటున్నాను. దానిమ్మ పండు గింజలు అయితే ఒలిచి పెట్టిస్తానండి, యాపిల్ అయితే పెట్టలేను అనమాట, అది బ్లాక్ అయిపోతుందని చెప్పి. ఇక్కడైతే మా లక్కీ కూర్చొని తింటున్నాడు. అది గ్రేప్స్ అయితే దాంట్లో విత్తనాలు ఉంటాయి కదా, అది తినేసి బయటికి మూసేస్తున్నాడు అదంతా. నేనైతే నా కోసం టీ పెట్టుకున్నాను. నేనైతే రోజు టీ తాగనండి, పాలు ఎక్కువ ఉన్నాయనుకొని టీ చేసుకొని తాగుతాను. పాలు తక్కువ ఉంటే కొంచెం పాలు వేసుకొని అందులో హార్లిక్స్ కొద్దిగా వేసుకొని తాగేస్తాను, దాని చక్కెర ఏం వేసుకోను. ఇది వచ్చేసి చట్నీ చేస్తున్నానండి. నా టీ అయితే రెడీ అయిపోయింది. ఓ పక్క టీ తాగుతూ చట్నీ చేస్తూ ఉన్నాను. శనగకాయ పప్పులు, తెల్లపప్పులు, పచ్చిమిర్చి అవన్నీ ఏం చేసి పెట్టుకున్నాను. కొంచెం చింతపండు వేసి పెట్టేశాను. ఈ చట్నీ దేనికోసం అంటే మార్నింగ్ నానబెట్టినాను కదా అలసందల్ని, అలసందల దోశ కోసం అనమాట. అలసందల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో ఓ చిన్న కప్పుమైన oats వేసుకొని అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నీళ్ళు అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఈ పిండి అనేది చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం దోశ పిండి ఎలా వేసుకుంటామో సేమ్ అలానే ఉండాలండి. ఈ పిండి కూడా చాలా మెత్తగా ఉండాలి. ఇక్కడైతే అలసందల బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అందులో కొంచెం నీళ్ళు వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. అందులో కొద్దిగా ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలండి. బాగా కలిపేసి దానిపైన మూత పెట్టేసి ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి.
అలసందల దోశకి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇది వచ్చేసి ఇందాక వేయించి పెట్టుకున్నాను కదండి చట్నీ కోసం, అవన్నీ గ్రైండ్ చేసుకున్నాను. అందులో కొంచెం నీళ్ళు వేసి ఇది కూడా బాగా మిక్స్ చేస్తున్నాను. దానికోసం మళ్ళీ తిరువాత పెట్టుకోవాలి. ఈ శనగకాయ పప్పులతో చట్నీ కన్నా కొబ్బరి చట్నీ చాలా మంచిదండి. మనం డైటింగ్ చేసేటప్పుడు కొబ్బరి చట్నీ దోశలేకైనా ఏ దానికైనా కొబ్బరి చట్నీ చాలా మంచిదన్నమాట. ఈ చట్నీ కోసం అయితే తిరువాత కూడా పెట్టేశాను. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నేను వంట చేసేటప్పుడు మ్యాక్సిమం నెయ్యే వాడతానని చెప్పి ఆయిల్ తక్కువ వాడతానండి. ఈ తిరువాత కోసం కూడా నెయ్యి వేసి తిరువాత పెట్టాను. ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా అలసందలకి దోశ పిండి కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ దోశ వేసేసుకుందామా మరి. ఇక్కడ నేనైతే దోశను చాలా పతలాగా వేస్తున్నానండి. మీ ఇష్టం అన్నమాట, మందమైన వేసుకోవచ్చు, పతలైనా వేసుకోవచ్చు. కానీ పతలా వేసుకుంటే కొంచెం బాగా తినాలనిపిస్తుంది అనమాట. ఈ దోశలు మామూలు దోశలకి మాదిరి కాదు కదా, కొంచెం అలసందల దోశ కాబట్టి కొంచెం పతలానే ఉంటే బాగుంటాయి. మాది నాన్ స్టిక్ పెనం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయండి. ఇక్కడ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ దోశ టేస్ట్ వచ్చేసి కొంచెం పెసరట్టు దోశలాగా వస్తుందండి టేస్ట్ అయితే. ఇంకా నేనైతే 2 దోశలు వేసుకున్నానండి. ఏమంటే పతలా ఉన్నాయి కదా, మామూలుగా అయితే నేను ఒకటే వేసుకుంటాను, కొంచెం మందం ఉంటే. పతలా ఉన్నాయి కాబట్టి 2 వేసుకున్నాను. నా దోశ చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలోనే, మేమైతే సాయంత్రం 6, 6:30 లోపే తినేస్తాము. ఎందుకంటే పడుకునే లోపు అది అరిగిపోతుంది, మనం weight loss అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఈరోజు పెట్టిన రెసిపీస్ ఇంకా నేను పెట్టిన వ్లాగ్ అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా వీడియోస్లలో నా weight loss recipes అన్నీ మీతో షేర్ చేస్తానండి. నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.